అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మేము శ్రీనగర్లో బోట్ హౌస్లో ఉన్నామండి. ప్రొద్దుటే ఈ వీడియో మీరు చూస్తారని. బోట్ హౌస్ డాల్ లేక్. ఈ డాల్ లేక్ వచ్చే వాటరు మనకి జీలం నది నీరండి ఇక్కడ. Good morning, good morning. Coffee వెళ్తుంది. ఇదిగో కాఫీ ఇదిగో వచ్చింది. జీలం నది నీరండి ఇదంతా. చూడండి, బోట్లు వెళ్తున్నాయి. మీరు అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. కాశ్మీర్ అందాల్లో భాగంగా మనం డాల్ లేక్లో ఉన్నామండి. ఇది మాకు ఇచ్చిన బోట్ అండి. ఈ బోటు సగం నేల మీద సగం నీటిలో ఉంటాయండి ఈ బోట్లు. మాకు ఇచ్చిన బోటు.
ब्लैक होता है ना।
నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. డాల్ లేక్ వీడియో ఇది మూడో వీడియో అండి మీకు పెడుతున్నది. డాల్ లేక్ అందాలు చూడండి.
इसका नाम ही बम्बरा बम्बरा है। ये भी स्टोन है। चेरी इसको कहते हैं।
मेरी इजिप्ट में।